Hello all, welcome to my channel. ఈరోజు ముల్లంగితో కూర తయారు చేస్తున్నాను. చాలామంది ఇళ్లల్లో ముల్లంగి తినరు, కానీ ముల్లంగిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అందుకని ట్రై చేయండి ఒకసారి. ముల్లంగిని కడిగి తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత ఈ కూరలోకి పోపు ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను శనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 లేదా 3 ఎండుమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. పోపు బాగా వేగాలి. ఆవాలు మంచి చిటపటలాడే వరకు వేయించుకోవాలి. అప్పుడే కూరకు మంచి రుచి వస్తుంది. పోపు అంతా వేగిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు కడిగి కట్ చేసి పెట్టుకున్నవి వేసుకోవాలి. కరివేపాకు కూడా కడిగి ఉంచుకున్నది కరివేపాకు, ఈ రెండు వేసుకుని ఇవి కూడా ఒక్క నిమిషం వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలన్నిటిని కూడా వేసేయాలి ఇందులోను. ఇలా సన్నగా తరుక్కోవాలి ముల్లంగి, అప్పుడే రుచి బాగుంటుంది. ఇది ముల్లంగి లేత తీసుకుంటే చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కలకి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసి కొద్దిగా నీళ్లు కూడా వేయాలి. నీళ్లు వేయడం వల్ల తొందరగా మెత్తపడిపోతాయి ముక్కలు. ఎక్కువ అవసరం ఉండవు, కొంచెం వేస్తే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం ఉప్పు అన్ని ముక్కలకి పట్టేలాగా కలిపి ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత తీసి చూసుకోవాలి. ఈ ముక్కలు ఉడికే లోపల ఈ కూరకి కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు నానిన తర్వాత రసం తీసి ఉంచుకోవాలి. అలాగే ఆవాలు కూడా, ఆవాలు గ్రైండ్ చేసి వేసుకోవచ్చు, లేదా కొంచెం క్వాంటిటీలు గ్రైండ్ చేయడం కష్టం అవుతుంది కాబట్టి మార్కెట్లో ఆవ పౌడర్ తీసుకొచ్చి దాని నుంచి ఒక 2 స్పూన్స్ పౌడర్ ఇలా నీళ్ళల్లో పేస్ట్ చేసి ఉంచుకుంటే కూడా బాగుంటుంది. ఇప్పుడు ఆ ముక్కలన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు చింతపండు రసం వేసేసి కలిపేయాలి. ముక్కలు ఉడికిపోతే ఇంకా మూత పెట్టక్కర్లేదు. ఇలా మొత్తం అంతా కలిపి నీళ్ళన్నీ డ్రై అయిపోతే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఈ ఆవాల పేస్ట్ వేయాలి. స్టవ్ వెలిగించి ఉండగా పేస్ట్ వేస్తే కూర చేదొచ్చేస్తుంది. ఇప్పుడు మొత్తం అందులో ఉన్న వాటర్ అంతా కూడా డ్రై అయిపోయింది. ఇప్పుడు ఆవాల పేస్ట్ వేసుకోవాలి. ఈ ఆవాల ఘాటుతోటి కూర మంచి రుచిగా అది బాగుంటుంది. అన్నంలోకి చాలా బాగుంటుంది కూర. అందుకని మధ్యలో వెరైటీగా ట్రై చేయండి.
ఆరోగ్యంకి మంచివన్నవి ట్రై చేయడం మంచిది ఎప్పుడూను. Thank you for watching.